రాయదుర్గాన్ని అభివృద్ధికి చిరునామాగా మార్చుకుందాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికపరమైన ఇబ్బందులు అనేక ఉన్నాయి. కానీ చంద్రబాబు నాయుడు గారి అపారమైన పరిపాలన అనుభవం, ఆయన కార్యదక్షత ఇవన్నీ కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు నడిపిస్తాయనే నమ్మకం నాకుంది. ఎక్కడెక్కడో ఉండే నిధులన్నీ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖర్చు చేసే శక్తి ఆయనకుంది. అట్లాంటి దూరదృష్టి ఉన్న మంచి నాయకుడి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి, అన్ని ప్రాంతాల అభివృద్ధికి నిరంతరము పనిచేస్తుందని మనవి చేస్తా ఉన్నా. రాయదుర్గం అత్యంత వెనుకబడిన ప్రాంతం, కరువుకు నిలయమని ఈ ప్రాంతం. ఇట్లాంటి ప్రాంతానికి నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో కరువును శాశ్వతంగా నిర్మూలించాలని అనేక కార్యక్రమాలు చేశాం. భైరవాని తిప్ప ప్రాజెక్టుకు కృష్ణా నీళ్లు తీసుకురావాలని, గుంతకల్ దగ్గర ఒక రిజర్వాయర్ కట్టాలని, ఇవన్నీ కూడా గొప్ప సంకల్పాలు. అంటే 100 ఏళ్ళు 200 సంవత్సరాల తర్వాత కూడా రాయదుర్గం సుభిక్షంగా ఉండడానికి అవసరమైన కార్యాచరణ సిద్ధం చేసి వాటి అమలుకు శ్రీకారం చుట్టి ప్రారంభం చేశాం పనులు. దురదృష్టం కొద్దీ మన ప్రభుత్వం మారిపోయింది, మళ్ళా మన ప్రభుత్వమే వచ్చింది కాబట్టి ఆ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే వ్యవసాయం బతికితే, రైతు బాగుంటే రైతు కూలీలు బాగుంటారు, వాళ్ళ దగ్గర డబ్బులు చేరితే వ్యాపారాలు బాగుంటాయి. చుట్టూ పల్లెల్లో డబ్బులు చలామణిలో ఉంటేనే రాయదుర్గంలో వ్యాపారాలు కూడా జరిగేది. ప్రజల దగ్గర డబ్బులు లేకపోతే వ్యాపారస్తుల దగ్గర వచ్చి వస్తువులు కొనే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఆ ప్రజల్లో కొనుగోలు శక్తి పెరగాలంటే వ్యవసాయ ఆదాయం పెరగాల. ఆ వ్యవసాయ ఆదాయాన్ని పెంచేదానికి నేను ప్రత్యేకమైన శ్రద్ధ అప్పుడు కనపరిచా, ఇప్పుడు కనపరుస్తా. తప్పకుండా రైతును బతికిస్తా, వ్యవసాయాన్ని లాభసాటిగా మారుస్తా, వ్యాపారాలను కూడా లాభసాటిగా ఉండే విధంగా తగిన ఏర్పాట్లు చేస్తానని మీ అందరికీ మనవి చేస్తూ, మీ కష్టం ఎప్పుడొచ్చినా, ఎవరికి మీ వ్యక్తిగతమైన ఇబ్బంది అయినా లేదా మీ వ్యాపార సంబంధ సమస్య అయినా నేరుగా స్వేచ్ఛగా నా దగ్గరికి వచ్చి నాతో పనులు చేయించుకోవచ్చు. నేను ఎవరితోనో రూపాయి ఆశించే వ్యక్తిని కాదు. మీరు బాగుంటే, మీరు ఆనందంగా ఉంటే, మీ సమస్య పరిష్కారం చేస్తే.